హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ని అడ్రస్ చేస్తూ చాలా మాటలు మాట్లాడారు. అలాగే నిన్న ఒక పాత్రికేయ మిత్రుడు అడిగిన ఒక క్వశ్చన్కి ఆయన రిప్లై ఇస్తూ ఈ విధంగా మాట్లాడాడు. పాత్రికేయుడు ఏ క్వశ్చన్ వేశారు, ఆయన ఏ రిప్లై ఇచ్చాడో ఒకసారి చదువుకుందాం. నిన్న ఒక పాత్రికేయ మిత్రుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్న సోషల్ మీడియా మీద చట్టాలను గురించి ఆయన క్వశ్చన్ చేశారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు రిప్లై ఇస్తూ ఈ విధంగా స్పందించారనమాట. భావ ప్రకటన స్వేచ్ఛ ప్రాథమిక హక్కు, ఆ హక్కును ఎవరు విఘాతం కల్పించలేరు. వైఎస్ఆర్సిపి అధ్యక్షుడు వైఎస్ జగన్ స్పష్టీకరణ. ఓకే, సోషల్ మీడియా అంశం రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోకి రాదు, అది పూర్తిగా కేంద్ర పరిధిలోని ఉంటుంది. ఆ చట్టానికి సవరణ చేస్తే అది న్యాయస్థానంలో సవాల్ చేశారు. దాన్ని నియంత్రించేలా రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేయటం సాధ్యం కాదు. ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్, భావ ప్రకటన స్వేచ్ఛ అందరికీ రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కు. ఆ హక్కును ఎవరూ విఘాతం కల్పించలేరని వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టం చేశారు. ఓకే, మంచిదే, బాగానే చెప్పారండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 దాకా ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సుమారు 3500 వరకు సోషల్ మీడియా కేసులు పెట్టారు. సుమారు 3500 మంది మీద పెట్టారండి ఈ కేసులు. ఏం కేసులు అండి అయ్యి? తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గవర్నమెంట్కి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని, ఫేస్బుక్లో పోస్టులు పెట్టారని, వాట్సాప్లో పోస్టులు షేర్ చేశారని, ఇలా 3500 మంది వరకు సోషల్ మీడియా మిత్రుల మీద కేసులు పెట్టారు. ఎక్కువ మంది దాంట్లో తెలుగుదేశం సానుభూతి పరులే ఉన్నారు. అర్ధరాత్రులు ఇళ్లలో దూరి వాళ్ళు లాక్కెళ్ళిపోయారు. చాలామందికి థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. ఒక్కొక్కరు కోలుకోవడానికి సుమారు నెల రోజులు పట్టింది. అప్పుడు ఎక్కడ ఉందండి భావ ప్రకటన స్వేచ్ఛ? మీరు మీ గవర్నమెంట్లో ఎక్కడ ఉండేది భావ ప్రకటన స్వేచ్ఛ? మీరు వాళ్ళకి ఇచ్చిన విలువ ఏందండి? TV5 journalist మూర్తి గారి మీద దేశద్రోహం కేసు పెట్టారు. రంగనాయకమ్మ అని ఒక 65 సంవత్సరాల వృద్ధురాల మీద వాట్సాప్లో మెసేజ్ షేర్ చేసిందని ఆమెని అర్ధరాత్రి వచ్చి లాక్కెళ్ళిపోయారు పోలీసులు, ఈడ్చుకెళ్ళిపోయారు. అప్పుడు ఏడుందండి భావ ప్రకటన స్వేచ్ఛ? అలాగే మీ ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని స్టేషన్లో పడేసి థర్డ్ డిగ్రీ ఇచ్చారు. ఒక ఎంపీ అండి, మీకు వ్యతిరేకంగా మాట్లాడినందుకు థర్డ్ డిగ్రీ ఇప్పించారు. అప్పుడు ఏడుందండి భావ ప్రకటన స్వేచ్ఛ?
తమ అధికారంలో ఉన్నప్పుడు భావ ప్రకటన స్వేచ్ఛ గుర్తుకు రాదు. తాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడినా మాట్లాడవచ్చు, ఏం మాట్లాడినా భావ ప్రకటన స్వేచ్ఛ హరించినట్టే. ఇది ఎక్కడ న్యాయం అండి? అధికార పక్షంలో ఉన్నప్పుడు 3500 కేసులు సోషల్ మీడియా మీద ఎందుకు పెట్టారండి? అప్పుడు కనిపించలేదండి భావ ప్రకటన స్వేచ్ఛ? మీరు చేస్తే ఒప్ప, మిగతా వాళ్ళు చేస్తే తప్ప. భావ ప్రకటన స్వేచ్ఛ గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. Thank you.